ఈరోజు చిత్తూరు గాంధీ బొమ్మ దగ్గరికి రావడానికి కారణం ముఖ్యంగా నాలుగు అంశాలు. ఒకటి, గ్రామాల్లో ప్రాథమిక పాఠశాలలు. రెండవది, టీటీడీలో అన్య మతాలని పేరు మీద వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయం. మూడవది, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అటు టీడీపీ, భారతీయ జనతా పార్టీల్లో ఉన్నటువంటి అవినీతి. నాలుగవది, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీల పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అందరికీ విద్య అనే ఆలోచనతో ప్రతి గ్రామంలో, కుగ్రామంలో ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 35,000 ప్రాథమిక పాఠశాలను ప్రారంభించాం. కానీ ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ ప్రాథమిక పాఠశాలను మెల్లగా మూసేస్తా ఉన్నారు. చదువు చెప్పటం లేదు, బళ్ళల్లో ఉపాధ్యాయులు ఉండటం లేదు, కేవలం నాటకీయంగా బళ్ళన్నింటినీ మూసేస్తా ఉన్నారు. పేదవాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థులకు. ఈ విధంగా 3 లక్షల మంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బళ్ళకు పోలేకుండా ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. మధ్యాహ్న భోజన పథకం కూడా వాళ్ళకి ఆగిపోయింది వాళ్ళ స్థలాల్లో. మరి దీన్ని ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి రెండవది, తిరుమల తిరుపతి దేవస్థానం ఈ మధ్య ఒక కొత్త స్లోగన్ ఎత్తుకున్నారు వాళ్ళు, అన్యమతం అన్యమతం అని. వాస్తవం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి అంటరానితనం బాగా కనిపిస్తూ ఉంది. అంటరానితనం తిరుమలలో బాగా కనిపిస్తూ ఉంది. మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకప్పుడు దళిత ఆఫీసర్లు పనిచేసేవాళ్ళు టెంపుల్లో. ఈరోజు కనీసం ఒక్కడు లేడు, ఒక్కరు కూడా లేరు టెంపుల్లో. ఆ రోజుల్లో డిప్యూటీ ఈఓలుగా, పేష్కార్లుగా మేము తీసుకొని వచ్చాం దళిత ఆఫీసర్లు. ఈరోజు ఒక్కరు లేరు అక్కడ. మరి అంటరానితనం బాగా కనిపిస్తూ ఉంది. అక్కడ దాదాపు వందల వేల సంఖ్యలో అంగళ్ళు ఉన్నాయి, వాణిజ్య సముదాయాలు. కనీసం ఒక్క దళితుడు కానీ, ఒక్క ఓబీసీ కానీ, ఒక్క ఎస్టీ కూడా లేకపోవడం గమనార్హం.
మరి దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. దళితులకు ఆలయ ప్రవేశం చేయించింది గాంధీ గారు. గాంధీ గారు చిత్తూరుకు వచ్చి, చిత్తూరు నుంచి తిరుపతికి వచ్చి, తిరుపతిలో టెంపుల్ ముందు ఆ రోజు ధర్నా చేసి ఆలయ ప్రవేశాన్ని దళితులకు ఏర్పాటు చేశాడు 100 సంవత్సరాల నాడు. అటువంటి పరిస్థితులు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో లేవు, లేవు, లేవు. దళితులకు ఆలయ ప్రవేశం విషయంలో చాలా ఆలోచించి సున్నితంగా నిర్ణయం తీసుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నేను సున్నితంగా డిమాండ్ చేస్తున్నాను. మూడో విషయం, మరి అవినీతి. అవినీతి బాగా పెరిగిపోయింది భారతదేశంలో. ఇందిరాగాంధీ బ్యాంకులను జాతీయం చేసింది. బ్యాంకులను జాతీయం చేస్తే ఈ రోజున్నటువంటి నరేంద్ర మోడీ, ఈ రోజున్నటువంటి అమిత్ షాలు బ్యాంకుల ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు. దాదాపుగా గత 11 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా 14.5 లక్షల కోట్ల రూపాయలను రుణమాఫీ చేయడం జరిగింది కోటీశ్వరులకి. రైతులకి రుణమాఫీ చేయలేదు, విద్యార్థులకు చేయలేదు, నిరుద్యోగులకు చేయలేదు, సామాన్యులకు చేయలేదు. మరి కోటీశ్వరులకు మాత్రమే 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది ఎన్పిఏ రూపంలో. దాదాపు 10% ముడుపులు తీసుకున్నారు భారతీయ జనతా పార్టీ. దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయల అవినీతి దాగి ఉందని నేను తెలియజేస్తున్నా. మరి 11 సంవత్సరాల్లో మోడీ ప్రధానమంత్రిగా ఏం చేశాడు ఈ దేశానికి? చేశాడు 2-3 పనులు. ఒకటి, అయోధ్యలో టెంపుల్ కట్టాడు. రెండోది, పటేల్ విగ్రహాన్ని కట్టాడు గుజరాత్లో. మూడోది, అవినీతి పేరు మీద 1,00,000 కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా సంపాదించుకున్నాడు. ఈ మూడు పనులు మంచి పనులు, చెడ్డ పనులు ఆయన చేశాడు. మరి చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా వాసి, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చిత్తూరుకి ఏమి చేశాడు? చంద్రబాబు నాయుడు గత 15 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశాడు. చిత్తూరు జిల్లా ఆయనే, చంద్రగిరి బిడ్డ. మరి ఆయన చిత్తూరుకి ఏం చేశాడు? ఒక్క చిన్న మంచి పని అయినా చేశాడా అని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని. ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే బయట వచ్చి చెప్పమని అడుగుతున్నాను నేను, చిత్తూరుకి, చిత్తూరు జిల్లాకి చేశానని. ఆయన చేసింది సున్నా అని తెలియజేస్తున్నాను. అంతేకాదు, రాయలసీమకు రావాల్సినటువంటి పరిపాలనా రాజధానిని తీసుకెళ్లి నీళ్ళల్లో కడుతున్నాడు కృష్ణానది తీరంలో. మరి ఆయన దాదాపుగా ఈ 15 సంవత్సరాల్లో రాజధాని పేరు పెట్టి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు తెలుగుదేశం నాయకులు.
ప్రతి దగ్గర 70 మందికి మొన్న భూములు ఇచ్చారు సిఆర్డిఏ తరఫున. ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. రైతుల భూములు కోటీశ్వర్లకు ఇచ్చి డబ్బులు తీసుకుంటున్నారు. అవినీతి బాగా పెరిగిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ భారతదేశంలో తెలియజేస్తున్నారు. మరి చివరిలో ఎస్సీల పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్వానంగా ఉంది, అధ్వానంగా ఉంది. మరి కట్టేసి కొడుతున్నారు, మరి కట్టేసి కొడుతున్నారు. తెనాల్లో మరి కట్టేసి కొట్టారు ఒక దళిత యువకుణ్ణి. ఓబీసీల పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది. ఓబీసీ మహిళను ఆయన సొంత నియోజకవర్గంలో చెట్టు కట్టేసి కొట్టడం మనందరం కళ్ళారా చూసాం. ఎస్టీల పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అరకులో ఉన్నటువంటి మరి గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు దుర్మార్గులని తెలియజేస్తున్నాను. ఎందుకు వస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద కొరకు, వాళ్ళని తరిమేసేదాని కొరకు. ఈ విధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అవినీతి బాగా పెరిగిపోతూ ఉంది తెలుగుదేశం ప్రభుత్వంలో, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో. మరి అంటరానితనం బాగా పెరిగిపోతుంది. పేదవాళ్ళు చదువుకునే ప్రాథమిక పాఠశాలను కూడా మూసేస్తున్నాడు మన జిల్లా నాయకుడు చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
స్థానిక తిరుపతికి చెందినటువంటి వ్యక్తిగా, అందులోనూ మాజీ కేంద్ర మంత్రిగా, తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని మతస్థులు ఉన్నారని గుర్తించకపోగా అక్కడ అన్యాయం జరుగుతుంది దళితులు అనడం కరెక్టేనా?
కరెక్ట్, కరెక్ట్, కరెక్ట్.
ఎలా కరెక్ట్? ఎలా కరెక్ట్?
మాకు అన్యాయం జరుగుతూ ఉంది.
ఎలా కరెక్ట్? ఎలా జరుగుతుంది?
ఒక్క హరిజనుడు లేడు అక్కడ. అన్యాయం జరుగుతూ ఉంది.
అన్య మతస్థులు ఉన్నారనేసే కదా.
మరి అంతేకాదు, ఇక్కడ సిఎంసి వెల్లూరు ఉంది, సిఎంసి చిత్తూరు ఉంది, అక్కడ అన్ని మతస్థులు లేరా? ఏంటిది? ఇది భారతదేశం, ఇది భారతదేశం.
తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ సాంప్రదాయానికి సంబంధించిందే కదా.
భారతదేశంలో ఇటువంటిది చేయడం మరి రాజ్యాంగ విరుద్ధం.
రాజ్యాంగ విరుద్ధంగా మీరు చెప్తారా?
అవును, నేను చెప్తున్నాను, భారత రాజ్యాంగాన్ని చదివి చూడు.
మాజీ కేంద్ర మంత్రిగా అంటే అన్య మతస్థులు ఉండొచ్చా తిరుమలలో?
భారతదేశంలో అందరూ ఉండొచ్చు.
తిరుమలలో, తిరుమల శ్రీవారి ఆలయంలో
తిరుమల కాదు, కాణిపాకంలో కూడా ఉండొచ్చు.
మీరు సమర్థిస్తారా?
నేను చెప్తున్నాను, అక్కడ అవినీతిని నేను ఖండిస్తున్నాను.
అది నేను అనడం లేదు. అన్య మతస్థులు మీరు సమర్థిస్తారా?
అన్ని మతాలు నా భుజాన్ని ఎక్కించుకుంటాను.